సౌండ్ పెట్టను, పెట్టను అన్నప్పుడు పెట్టను. So guys, Sunday special chicken biryani with mutton biryani, fish curry ఏం లేదు, లాస్ట్ చికెన్ గతి. అది కూడా చికెన్ అంత అర కేజీ ఏమో తీసుకోవచ్చునా? అయినా చాలా తక్కువ కానీ ఇప్పుడు 200 కేజీ.
కార్తీక మాసం అయిపోయిందా?
లే, కార్తీక మాసాల్లో. అవును, ఏమో భయనే కానీ మరి అంత తక్కువగానే. మామూలుగా అయితే 250, 280 అట్టుంటుంది. ఇదే మా సండే వ్లాగ్. అందరికీ హ్యాపీ సండే. రండి మా ఇంటికి వచ్చేసి మీరు కూడా
చికెన్ తెచ్చుకొని వండుకోండి, తినేసుకోండి.
వండుకోండి. కకృతి ఎదవా కాదు, ఎవరన్నా వచ్చి తిందురా అని అనుకున్నా. కాదు, కకృతి ఎదవ నువ్వు.
అంత సీన్ లేదు.
అంత సీన్ లేదు. ఇంకెంత బియ్యం పెట్టేసినావా? ఓ నాకు చూడు ఇక్కడ కనపచ్చామంటే వావ్, అన్నం అయితే అవుతా ఉన్నది. చికెను అంతా నీళ్ళ నీళ్ళగా చేస్తుంది, ఎవరు తినరు. ఏమంటే నేను తినాలి తప్పదు, అంతే కదా ప్రసన్న? లేదు, మా వైఫ్ బాగా చేస్తుంది వంటలు, చాలా బాగా చేస్తుంది.
కథలు పడతావా?
కథలా అంటే ఏ కథలు? హరికథలా బుర్రకథలా?
ఇంకొద్దిగా నీళ్ళు.
బెయ్యి ఎందుకు క్యాన్ వల్ల బెయ్యి ఏంలే, ఆ దబర తీసుకొచ్చాడు పెట్టేసేయి, కుళాయి తిప్పు, నీళ్ళు ఫుల్గా అయిపోతుంది. తర్వాత కాబట్టి పెట్టేసుకో. ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్ళాలంటే తినిన తర్వాత నీకు కూడా తెలియదు, నేను చెప్తా. ఇప్పుడు మనం ఒక కొత్త ఫ్యామిలీ జంటతో వెళ్తున్నాం. ఆ కొత్త ఫ్యామిలీ జంట ఎవరు అంటే తర్వాత చెప్తా, తినిన తర్వాత. ఓకే, చెయ్యి అంతలేక నువ్వు. నేను ఇక ఇప్పుడే కదా వచ్చింది, ఫ్రెష్ అప్ అయ్యేసి అవునొస్తా.
సో గైస్, మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం చెప్పా? మహేష్ ఒక చోటుకి తీసుకెళ్తున్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
తెలుసు, చెప్పినాడు. బృందావనం పార్క్. పార్క్కి వెళ్తున్నాం.
నువ్వు రావా?
ఆడేముండవా తినేటివే?
ఉంటాయి. ఏ డ్రెస్ వచ్చుకుంటే చేస్తాను ఏంటి? చూడు, అన్ని పెట్టుకొని కూడా మళ్ళీ.
ఇప్పుడే తీసుకు చెనిక్కాయలు వచ్చింది. పద.
అలానే మా కింద ఇంటి ఆంటీ వాళ్ళు కూడా
వెళ్తున్నాం అందరూ.
బయలుదేరుతున్న బృందావనం పార్క్ కదా, ఎక్కడ ఎంత దూరం ఉంటుంది ఏమో తెలియదు. అన్నోళ్ళు లోపల ఉన్నారు. అంటే మా ఓనర్ వాళ్ళ ఫ్యామిలీతో మేము వెళ్తున్నాము. సో గాయస్, మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము. అన్నోళ్ళు కూడా వీడియో తీస్తా ఉన్నారు. అందుకే అన్నోళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ ఉన్నది, సాయి జాను అఫీషియల్. మా ఆంటీ, ఆంటీ కొడుకు, కోడలు, అంటే అన్న అక్క, మా వైఫ్, మా ఆంటీ, అంతా మా ఫ్యామిలీతోనే వెళ్తున్నాం మేము కూడా. దూరం మేము వెళ్తా ఉన్నాం. నేను ముందెళ్ళి ఫ్రంట్ వీడియో పెట్టి వీడియో తీస్తా ఉన్నాను. ప్రసన్న అక్క, సరేలే మేము నడుచుకొని నిదానంగా వస్తామని చెప్పి బాయ్ చెప్తా ఉన్నా. ఆహా. సో ఇదే బృందావనం మెయిన్ ఎంట్రన్స్. ఈ చుట్టూ మొత్తం ఫుల్ అంత పారి గోడ ఉంటుంది, ప్రహరీ గోడ. నేను ప్రహరీ గోడ ప్రసన్న ఏదో గోడలే, ఏ గోడ అయితే ఏమి.
అంత హైట్ ఎందుకు పెడతాను ఫోన్?
సో గాయస్, ఇది ఎంట్రన్స్ మెయిన్ ఫస్ట్ వస్తానే. వావ్, ఇల్లు అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. అంటే ఒక లగ్జరీ టైప్ అనుకో ఇక్కడ. నీ పేరేం పేరు చెప్పా? ఏరుదాకా మా ఎమ్మిడితే వచ్చేసాడు. మహేష్ అన్న ఫోటోగ్రాఫర్ అన్నాడు. అక్కడ సాయి అన్న కూడా వీడియో తీస్తా ఉన్నాడు. అంటే మా ఇద్దరు ఫ్యామిలీలు వెళ్తా ఉన్నాము. వావ్.
నేను అరటి పండ్లు కావాలా? మహేష్ అన్న చెట్టుకి ఫ్రీగా వస్తున్నాయి. మహేష్ అన్న అందరికీ అరటి పండ్లు ఇస్తున్నారు. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మాట్లాడు అన్న చూడు, అన్న చూడు.
నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.
పాపం మా సుబ్బారావు.
లే, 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 నేను తీలే, తీలే, తీలే. అక్కడ చూడు అన్నతో పిచ్చిగా. రా వెళ్దాం రా, ఇంకా కొద్ది దూరం వెళ్ళాలండి. ఇప్పుడు మన ఫస్ట్ ఇది ఎంట్రన్స్. నాకైతే తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం వచ్చింది.
బృందావన్ పార్క్.
దా వెళ్దాం రా, ఇంకెంత దూరం వెళ్ళాలి చెప్పు చాలు.
ఇంకేం లేదు.
లే, నువ్వు ఎంత దూరం? ఓ, ఇక్కడైతే విల్లాస్ కూడా ఉన్నది. ఆ లాంగ్లో ఉన్నది చూడు, సూపర్ అంటే సూపర్గా ఉన్నది అది. అక్కడ చూడు, వావ్. ఓ, అదొకటి. ఇంకా అంటే ఇప్పుడే కదా కొద్ది కొద్ది కొద్దిగా ఎదుగుతున్నాం. మీరందరూ మాకు సపోర్ట్ చేశారనుకో, అంటే మా అంటే కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా ఎవరికైనా, అంటే ఇలా ఉండాలా, అలా ఉండాలా.
తీరిపోతాయి.
అంతొద్దు, అంతొద్దు, అంతొద్దు.
చిన్నోడు చూడు. సో గాయస్, మాకు ఏందంటే చెప్తాను, 1K కానీ ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇప్పుడు లాస్ట్ వరకు చేయాలంటే చాలా అంటే చాలా thank you, thank you అంటే thank you very much.
చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
మీరు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
మా అంకుల్.
ఇదే మా ఫ్యామిలీ.
మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు.
పార్క్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఫస్ట్ అది ఉయ్యాల, తర్వాత అంటే పిల్లోళ్ళకి అంటే ప్లే గ్రౌండ్స్ కూడా ఉన్నది ఇక్కడ ఆడుకునేదానికి. ఇది అంటే లోపల అంటే ఫోటో షూట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ గ్రీన్ ఏరియాలో. అక్కడ ఎవరో కూడా వచ్చినారు పిల్లలు కూడా. ఎందుకంటే సండే కాబట్టి అక్కడ చూడు చిల్డ్రన్స్ కూడా వచ్చేసి బాగా.
ఉయ్యాలుంది.
అదే నువ్వేంటి చిన్నపిల్లవా, ఉయ్యాలు నిన్నేసి ఊంపాలి ఆమెనా.
ఒక రీల్ ఇద్దాం.
ఊంపినా రీల్ అని పోయింది అడిగి అంతే కదా.
బా, చెట్లు చూడు.
వావ్, ఇక్కడ నిలబడకారు బాగున్నాయి.
ఏం కాయలు? ఏం కాయలు అవి?
ఏమో మనకేం తెలుసా, అంటే షో అంతే.
తినేటివే?
ఇవి తినేది కాదు, జస్ట్ షో అంతే. తినేదంటే నీ మొఖం
ఎక్కడుంది? అక్కడుంది అక్క.
చూడు. అన్న సెటిల్ ఆడతా అన్న ప్రసన్నాన్ని కూడా రా మనం ఆడదామంటాడు. అంటే చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటారు, అలా ఉండాల. అక్క దగ్గర ఉన్నా అంట సెటిల్ తీసుకో.
అక్కడ అబ్బి దగ్గర ఉన్నాయి.
సరే సరే ఉండి ఉండిలే. దాంతో ఏమన్నా అవసరం చూడ, హోల్ పడితే నేను ఎందుకు చిన్నపిల్లలు చేస్తాను చూడు అందుకే.
అవుతుంది. ఒక దగ్గర నుంచి
బాగుంది ఇది న్యాచురల్గా.
బా అని అట్లా ఏ రంగులే
అప్పుడే పాట స్టార్ట్ చేసేసింది రంగులే.
నీ రాకతో.
రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
ఇటు కదా.
నాకాడు చూడు, అంటే అంటే సోమవారం నుంచి ఆదివారం దాకా, అంటే పొద్దున్న నుంచి వెళ్తేనే సాయంకాలం దాకా వచ్చేది షాపా లేదంటే రూము. ఈరోజు ఇలా వచ్చినా కాబట్టి అంటే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది, అంటే బాగుంటుంది. అలా ఎంజాయ్ చేసినట్టు. ఎక్కువసేపు ఉన్నాం కదా, ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంటాము, మళ్ళీ తర్వాత వెళ్తాం అంతే కదా. బాగుంటుంది.
టైం పాస్ అవుతుంది, బాగుంటుంది.
ఈడ ఏమున్నాయి అన్ని విదిలేస్తున్నాయి సరే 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 అని.
నువ్వేదో ఫోటో తెచ్చావని
గిరగిర గిరగిర తిరిగే నడుమిది కొరకొర చూపుకి కరకర మన్నదిరా.
చెప్తున్నా.
ఫోటో తీసిన ఇప్పుడు దీంట్లో స్క్రీన్ షాట్ తీయచ్చు. నిన్ను ఆడుకోవాలంటే బాగా ఆడుకోవచ్చు నిన్ను.
అక్కడ చూడు వీళ్ళు పిల్లోళ్ళందరూ తిడతా ఉన్నది.
ఆడిపో
ఆవు ఎవరు ఆడుతానే ఉన్నారు.
పొద్దున్నే ఆడుతూనే ఉన్నారు. ఆడిపో.
ఇవి ఎందుకంటే ఇది నేను షార్ట్ వీడియో క్లిప్ తీసుకుంటాను, అందుకనే తలకి నేను నిదానంగా స్లో మోషన్ తీసి తీసుకుంటాను. వా పో మళ్ళీ సెకండ్ టైం
ఇట్టు పెట్టింది చెయ్యండి, ఇట్టు పెట్టింది.
ఎట్ట తీయాలి? నీ అసలే నేను రికార్డింగే చేయలే, అతి మాట్లాడితే చేసుకో నీకు అవసరం అయితే. ఎవరు రారు అస్సలు, నువ్వు పిలిచిన ఎవరు రారు.
ఆడ పిల్లలు ఉన్నారు.
దా అక్కడే ఉన్నావా? నేను వెళ్ళిపోతున్నా ఇంకా లోపలికి, పార్కులోకి ఎంట్రన్స్ చేసిపోతున్నా. తెగిపోతే పానీలే.
మహేష్ అన్న గారు
చెప్పు. సో మొత్తానికి ఈడ ఆడుతూ ఉన్నారు అన్నా ప్రసన్న ఇద్దరు.
నిజంగా పాము ఆహా, చూడు నిజంగా
రా మనం కూడా కబడ్డీ ఆడదాం, నా చేత కూడా కాదు.
మనకు కబడ్డీలు రావు.
ఇంకేం ఫైటింగ్ ఆడతావా?
ఆడతా ఆడతా బాగా.
ఎవరు దా రా, కబడ్డీ ఆడదా.
ఈజీ. ఇద్దరు ఫైటింగ్ ఫైటింగ్
లే నువ్వు వద్దు వద్దురా, దా దా దా.
బాక్సర్ ఆడతారు, బాక్సింగ్ బాక్సింగ్.
ఎవరా ఏంది ఈ మధ్యన
ఈ మధ్య ఎక్కువ పార్కులు రమ్మట్లే, అందరినీ రానియట్లే, అంతా చెట్లన్నీ పీకుని.
అంటే పీకేసి అట అట చేస్తారు, అందుకనే అది ఎవరు రానియర్లే. అవునులే.
అత్త పోనానికి ఇదేం మీ పార్క్?
మొత్తం ఆ నుండి అయితే నడిచి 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 వచ్చే తలకి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, అందుకని కొద్దిగా కూర్చొని వాళ్ళైతే సెట్లు ఆడుతా ఉన్నారు, ఆడుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉండేసి తర్వాత కాబట్టి నిదానంగా బయలుదేరుతాం. అన్న
చెప్పు, సిక్స్లు ఫోర్లు కొట్టండి.
కొడుతున్నది బ్యాట్ అయితే నువ్వే చెప్ప.
హలో ఫ్రెండ్స్, మా ప్రసన్న అక్క సిక్స్లు ఫోర్లు కొడుతుంది ఆ షటిల్ బ్యాట్లు తీసుకొని.
ఇంతకుముందు అన్న ప్రసన్న ఆడింది, ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫోర్ కొట్టింది.
ఫ్రెండ్స్, మా సాయన్న సిక్స్ కొట్టాడు చూడండి,
4 4 4, ఇప్పుడు 4 4 చూడుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, వికెట్ పడింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
కూర్చొని సెట్లు ఆడేసి ఆడేసి ఈ మళ్ళీ నాతోడికి వచ్చేసింది.
నువ్వే కదా ఉయ్యాలు రా అంటే కూర్చో అంటే
నేనేం చేసా, రా అని చెప్పిన, రాయేసి చెప్పులు ఆడేసి ఆడ పెట్టేసి మళ్ళీ కూర్చున్నా. అప్పుడు ఎడికే ఆమె ఎవరో కానీ అరిచాను, ఏమన్నా బా వచ్చింది నుంచి గమ్మున ఉండేది.
పదాంబా ఉయ్యాలు వాళ్ళు కానీ చూసారు వీడియో,
అంటే మనం ఏం అనలే కదా వాళ్ళని, ఆమె అరిచా ఉన్నది అని అంతేగాని ఎందుకు అరిచినది ఏమో మనకేం తెలుసు.
వాళ్ళు నిన్ను అరుచారు
చూస్తుంది
అంటే బండ్లు రాకూడదు అంటే ఇక్కడికి.
మనకు తెలియదు కదా, మేము కూడా నడిచే వచ్చింది, మేము బండ్లు వేసుకోరాం కదా. ముందుగా చెప్తున్నాం, మళ్ళీ చూడు ఇక్కడికి వచ్చి అది ఇది అయినా కూడా మీరేం బండ్లు వేసుకొని వచ్చేట్టుగా మాట్లాడుకుంటారు అనుకుని, నేను బండ్లు వేసుకొని నడుచుకొని వచ్చిందని చెప్తున్నా.
నీకు బండి ఉండలే ఇప్పుడు వేసుకొచ్చేది.
ఏది
అంకుల్ నా చెప్పులు కూడా తెగిపోయినాయి. పీకలు తీసి ఇంకా చేయించుకోవాలా?
వీళ్ళు చూడిచే
కొద్దిగా లేచినా అవి లేసు.
మీకు ఒక విచిత్రమైన జంతువుని ఆహారాన్ని చూపించా చూడండి.
ఇంక చూడు, ఇంక అన్నీ అయిపోయినాయి లాస్ట్లో. ఉయ్యాల ఊపుతా ఉన్నారు ప్రసన్న.
ఉయ్యాలైనా జంపాలైనా నీతో.
అన్న ఆంటీ వాళ్ళు. బాగా ఫుల్ ఎంజాయ్ అయిపోయింది ఈరోజు సండే. సండే ఫండే అయిపోయింది. దా, ఇంక దిగేసి, ఇంక చాలు. లే, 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 దిగి, దిగి, ఇంక చాలులే. ఇంక చాలులే, చాలు, చాలు. ఇటేదో. దిగి, ఇంక చాలులే. అబ్బా, చూడు మళ్ళీ ఒకటి. కాదు, రియల్, not reel. వద్దు, వద్దులే. వద్దు, వద్దు. ప్రసన్న. చాలు, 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 చాలు. అమ్మో, వద్దు. వద్దు, వద్దు. ఇప్పుడు భయపడతా ప్రసన్న, కానీ.
దెబ్బతో భయపడిపోయినారు ఇద్దరు.
భయం అంటే హైట్కి ఉంటే భయం వేస్తుంది. సో గాయ్స్, మేమైతే సాయంకాలం 4కి వచ్చినాము. ఇప్పుడు 6 అవుతా ఉన్నది. ఇంకైతే మొత్తం మా ఫ్యామిలీ అంతా మళ్ళీ ఇంకా వెళ్ళిపోతున్నాం, ఊరికి వెళ్తున్నాము. ఊరికి వెళ్ళిపోతున్నాము మళ్ళీ. ఇంటికి వెళ్తా ఉన్నాము. సో గాయ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.